అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ వేసాడు ఈరోజు ఉదయం తాడేపల్లెలో అక్రమంగా నిర్మించబడిన ఏదైతే వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం ఉందో సిఆర్డిఏ అధికారులు ఈరోజు ఉదయం తెల్లవారుజామున కూల్చేయడం జరిగింది దానిపైన స్పందిస్తూ ఒక ట్వీట్ వేసాడు ఆ ట్వీట్ కూడా ఇక్కడ పెడతాను ఒకసారి చూడండి ఎంత కామెడీ అంటే ఖచ్చితంగా చదివితే ఖచ్చితంగా నవ్వు వచ్చింది ఒకసారి వినిపిస్తుంది చూడండి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారు ఒక నియంతల తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు హైకోర్టు ఆదేశాలను బేకారుతూ చే చేశారు రాష్ట్రంలో చట్టం న్యాయం పూర్తిగా కనుమరుగైపోయి ఈ డైలాగ్ నేను ఓటే నిజంగా నవ్వు వస్తుంది కూల్చివేతంగా మారిపోయి నువ్వు బ్రాండ్ అంబాసిడర్ నువ్వు గతంలో మనం చూసాం గతంలో గీతం యూనివర్సిటీకి సంబంధించిన ప్రహారీ గోడలు కావచ్చు అలాగే పల్లా శ్రీనివాసరావు గారి బిల్డింగ్ కావచ్చు అలాగే ప్రజావేదిక కూల్చివేత కావచ్చు మొట్టమొదట కూల్చివేతకే ప్రాధాన్యం ఇచ్చిందే నువ్వు తర్వాత ఇంకా చెప్పుకోవచ్చు ఏంటి హైకోర్టు చదివేశాను కదా ఎన్నికల తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారేస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ ఐదేళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతుందని హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారు ఈ బెదిరింపులకు ఈ కక్షతం చర్యలకు వైఎస్ఆర్సీపీ పార్టీ తలగ్గేది లేదు వెన్ను చూపేది అంతకన్నా లేదు ప్రజల తరపున ప్రజల కోసం ప్రజల తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దృశ్యల్ని ఖండించాల్సిందిగా కోరుతున్నాము అదేం ప్రభుత్వ భవనమే కాదు నువ్వు నిర్మించింది ప్రభుత్వ భవనం కాదు ప్రజలకు ఉపయోగపడేది ఏం కాదు నువ్వు కట్టుకున్నది నీ పార్టీ ఆఫీస్ అది నువ్వు పార్టీ ఆఫీస్ కట్టేసుకొని ప్రభుత్వ స్థలంలో అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రభుత్వ స్థలం ఏదైతే ఉందో పదిహేడు ఎకరాలను ఆక్రమించి అందులో నీ పార్టీ ఆఫీస్ కట్టుకోవడమే కాకుండా వాళ్ళు వచ్చి పాఠాలు చెప్తున్నావా ఎవరికై నువ్వు పాఠాలు చెప్పేది కూల్చివేత్తల గురించి నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు ఉపన్యాసాలు వేస్తావా ఈ రోజున గతంలో మనం చేసిందో ప్రజావేదికి కూల్చేసా మనం అది ఎవరికి సంబంధించింది కాదు ప్రజలకు సంబంధించింది ప్రభుత్వానికి సంబంధించింది దాన్ని అనేక రకాలుగా వాడుకోవచ్చు వాడేవా మనం వాళ్ళ నిబంధనలకు విరుద్ధంగా కట్టారని ఇంకొక రకంగా కట్టారనేవో లేదంటే ఇంకొక రకంగా అనేక రకాల కారణాలు చూపించి దాన్ని కూల్ చేసాం మనం కానీ వాళ్ళ ఆ పరిస్థితి లేదు కదా అది ప్రభుత్వానికి సంబంధించిన భూమి నువ్వు ఇరిగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలంలో ఇంచుమించు పదిహేడు ఎకరాలు దాదాపు పదిహేడు ఎకరాలు ఒకటి రెండు కాదు పదిహేడు ఎకరాల్లో పదిహేడు ఎకరాలు నువ్వు ఆక్రమించుకొని అక్కడ నీ పార్టీ ఆఫీస్ కట్టేసుకుంటే ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఉంటుందా దానికి అనుమతులు ఉన్నాయా మీరు అనుమతులు తీసుకున్నారా తీసుకోలేదు కదా అనుమతి లేని భవనాలను ఎలా ఉంచుతారు కూల్చేయకుండా నువ్వు మొదట అనుమతులు తీసుకోవాలి కదా నువ్వు అయినా పదిహేడు ఎకరాలు అక్కడ ప్రజలకు ఉపయోగపడే స్థలం కదా అది మత్స్యకారులకు సంబంధించిన స్థలం కదా అది నువ్వెలా ఆక్రమించుకుంటావో నువ్వెలా లీజుకి తీసుకుంటావో నీకు ఏ రైట్స్ ఏమైనా ఉన్నాయని చెప్పేస్తే నువ్వు ఏకంగా ముప్పై మూడేళ్లకో తొంభై తొమ్మిది ఏళ్ళకో ముప్పై మూడేళ్ళు అనుకుంటా ముప్పై మూడేళ్లకు నువ్వు ఎలా ఎలా లీజుకి తీసుకుంటావు అసలా గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అదే స్థలంలో తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఒక వాటర్ ప్లాంట్ ఒకటి నిర్మించాలి అక్కడ ఉన్న ప్రజలకు మంచినీటిని అందించాలనే ఉద్దేశంతో అక్కడ ప్లానింగ్ చేస్తే అక్కడ నిర్ణయం తీసుకుంటే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మెయిన్ సెంటర్లో దొరికింది కదా మనకు బిట్టు ఏకదాటిగా పదిహేడు ఎకరాలు ఉంది మన కబ్జా చేసుకొని మన ప మన పార్టీ ఆర్య కార్యాలయం మన పార్టీ కార్యాలయం నిర్మించేసుకుందాం మన పార్టీ ఆఫీస్ కట్టేసుకుందాం అని చెప్పేసి అని నువ్వు ఆక్రమించేసింది కాకుండా వాళ్ళు ఎవరికైనా నువ్వు పాఠాలు చెప్పేది నేను ఎవరు నిర్మించమన్నాడో హైకోర్టు ఏం చెప్పింది నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించవద్దు సిఆర్డిఏకి ఇచ్చిన ఆదేశాలు అవే సిఆర్డిఏకి ఇచ్చిన ఆదేశాలు అవే పొన పొనవాళ్ళు సుధాకర్ రెడ్డి ఏం చేశాడు చెప్పిన పొనవాళ్ళు సుధాకర్ రెడ్డి పేపర్ మీద రాసి ఇచ్చేసాడు సిఏ సిఆర్డిఏ అధికారులకి హైకోర్టులో ఇలాంటి వాదనలు జరిగినాయి హైకోర్టు ఆదేశాలు ఎవరా హైకోర్టు ఏం చెప్పిందో దాన్ని ఒక పేపర్ మీద రాసి ఇచ్చేసాడు అంటే అవి హైకోర్టు ఆదేశాలు కూడా కావు అవి పొనువాళ్ళు సుధాకర్లు ఒక పేపర్ మీద రాసి రాసిచ్చేసాడు అనమాట హైకోర్టు ఎలా చెప్పింది మీరు కోల్చడానికి వీలు లేదని చెప్పేసి అంటే రాసి ఇచ్చేస్తే సరిపోద్దా నేను కూడా రాసిచ్చేతో సరిపోద్దా హైకోర్టు ఆదేశాలు ఉండొద్దా హైకోర్టులో క్లియర్గా చెప్పింది నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించొద్దు సిఆర్డి అదే చెప్పింది కట్టడానికి ఎలాంటి అనుమతులు లేవు నిబంధనలకు విరుద్ధంగా ఉంది ఎలాంటి పర్మిషన్లు లేవు ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తి ఇక్కడ ప్రజలకు సంబంధించిన భవనాలు ఏమైనా నిర్మిస్తే ప్రజలకు మేలు జరుగుద్ది ఇలా అనవసరంగా ఆక్రమించేసుకొని వాళ్ళ పార్టీ కార్యాలయాన్ని నిర్మించేసుకున్నారు అని కూల్ చేసింది అందులో ఆ ప్రజల సోముని అపనంగా వాడేసుకోవడానికి నువ్వేవడు అసలా మళ్ళీ నెలకు వెయ్యి రూపాయలు అంట చాలా ఎక్కువ చేతున్నావు నువ్వు నెలకో సంవత్సరానికి వెయ్యి రూపాయలు అనుకుంటా సంవత్సరానికి అనుకుంటా వెయ్యి రూపాయలు చాలా ఎక్కువ చేత ఎకరానికి సంవత్సరానికి వెయ్యి రూపాయలు అన్నమాట చాలా ఎక్కువ చేస్తాం అనుకుంటా ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటా ముప్పై మూడేళ్ళు ముప్పై ఏళ్ళ పాటు మనమే అధికారంలో ఉంటామని చెప్పేసి బకటకాళ్ళలు కనేసి ఎక్కడ ప్రభుత్వ స్థలాలు కనిపించినా అక్కడ ఆక్రమించేసుకొని అక్కడ నీ పార్టీ కార్యక్రమాల కోసం పార్టీ కార్య కార్యాలయాలు నిర్మించేసుకొని ఇలా వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తావు మాకు పెద్ద పెద్ద పాఠాలు చెప్తావు నువ్వు నువ్వు చెప్తే మేము వింటారా జనం వింటారా నీకు అసలు బొత్తుగానే ఇత జ్ఞానం ఉందా అసలా ఎవడు కట్టమన్నా నిన్ను నిబంధనలకు విరుద్ధంగా ఆ ప్లేస్లో నిబంధనలకు విరుద్ధంగా నిన్ను ఎవడు కట్టమన్నాడయ్యా కట్టిందే తప్పంటే మళ్ళీ దానికి మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ప్రభుత్వం అంటే కక్ష సాధింపు చర్యలంట నీ దగ్గర ఎలాంటి అనుమతులు ఉన్నాయో తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచు ఇదిగో నేను ప్రభుత్వం తరఫున ప్రభుత్వం దగ్గర నుంచి నేను లీజుకి తీసుకున్నానని ఆ పత్రాలు నువ్వు ఏవైతే అనుమతులు తీసుకున్నావో ఆ పత్రాలు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆధారాలతో సహా బయటపెట్టు బయటపెట్టిన తర్వాత తర్వాత మాట్లాడు ముందే మాట్లాడమాక ముందే పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాక చాలా చండాలంగా చాలా సిరాగ్గా ఉంటుంది నీకు అనేక సందర్భాల్లో జగన్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మాటలు మాట్లాడమాకు నువ్వు అసలా నీకు దానికి అసలు ఎలాంటి సంబంధం లేదు నువ్వు చేసిన అరాచక పరిపాలన చాలు ఇంకా ఎక్కడ ఖాళీస్థానం కనబడితే అక్కడ మన హ్యాండ్ ఉండాల్సిందే మనకు అబ్జా చేయాల్సిందే ఒక తాడేపల్లిలోనే కాదు కడపలో ఇచ్చాడు అలాగే కడపలో చేసాడు అలాగే వైజాగ్లో చేసాడు ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ ప్రభుత్వ స్థలం కనబడితే ఏదైతే మెయిన్ సెంటర్ ఉందో మెయిన్ సెంటర్లో ఎక్కడ ప్రభుత్వ స్థలాలు కనబడితే అక్కడ తన పార్టీ కార్యాలయాల కోసం కేటాయించేసుకున్నాడు అతి తక్కువ లీజ్కి అది ప్రజలకు ఉపయోగపడే స్థలాలు అవన్నీ కూడా రకరకాల బిల్డింగ్స్ కట్టచ్చు వాటర్ ప్లాంట్ కట్టచ్చు ఇంకొక రకమైన బిల్డింగ్స్ కట్టచ్చు అవన్నీ కూడా ప్రభుత్వానికి ఉపయోగపడేవే వాటిని దృష్టిలో ఉంచుకోకుండా కేవలం మనం ఒక భ్రమంలో బతికేసాం ముప్పై ఏళ్ళ పాటు పాటు మనమే ఉంటాం కదా అధికారంలోని ఎవడేం కట్టేసుకున్నా కానీ ఏం కాదులే మనం కట్టేసుకోవచ్చులే అని చెప్పేసి నేను భ్రమంలో బతికేసాడు ఇవాళ పప్పులన్నీ ఊడకో నువ్వు అక్రమంగా చేపట్టిన నిర్మాణాన్ని కూడా ఇవాళ ఏ ప్రభుత్వం ఉంచుద్ది దానికి చట్టబద్ధత లేదు కదా పర్మిషన్స్ లేవు కదా సిఆర్డిఏ నిబంధనకు విరుద్ధంగా కట్టిన భవనం కదా అది దాన్ని ఎలా ఉంచుతారు పైగా వచ్చి అక్కడ ఎందుకు పాఠాలు చెప్తున్నావు మా అందరికీ ఇక్కడి నుంచి అయినా ఇలాంటి ఉపన్యాసాలు ఇవ్వడం మానేసి మన పని మనం చూసుకుంటే బాగుంటుంది అనవసరమైన మాటలు అనవసరమైన పేలాపన పేల మాకు ముందు అసెంబ్లీకి వెళ్ళు నేను వెళ్ళిపోయి ఐదు నిమిషాలు కూర్చోవాలా సాక్షిలో ఒక తప్పుడు రాతలు ట్రాన్ చేసావు ప్రతిపక్ష నేతను అవమానించారని చెప్పేసి ఒక తప్పుడు రాతలు చేసావు ఇవాళ అసెంబ్లీకి వెళ్ళు అసెంబ్లీకి వెళ్ళి నీ పోరాటాలు ఏమైనా ఉంటే కనుక అక్కడ చెయ్యి సొలు మాటలు ఇక్కడ చెప్పమాక సిగ్గనే దేవుడు ఎట్లా జగన్మోహన్ రెడ్డి నీకు అసలు కొంచెం కూడా ఒకరు ఏ రకంగా కూడా నీకు సిగ్గిపెట్ల దేవుడు మరి ఆ జన్మే అంతో లేదంటే ఆ మనిషి అంతో మాకు అర్థం కావట్లేదు కానీ ఎక్కడి నుంచైనా ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మానేసి అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడు ప్రజా సమస్యలు అంటే నీ పార్టీకి సంబంధించిన కార్యాలయంలో నీ పార్టీ ఆఫీసులో కాదు ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు నువ్వు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ప్రభుత్వ భవనాల్లో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నీ పార్టీ కా భవనాలు నిర్మించుకున్నావో వాటి అన్నింటినీ కూడా కూల్ చేస్తారు కూడా చట్టబద్ధం కాదు అవి పర్మిషన్ అన్నింటికి కూడా అది బాగా గుర్తుపెట్టుకో